Vinayaka Chavithi వేళ ఏర్పడనున్న అత్యంత శక్తివంతమైన యోగాలు. మిథునం సహా ఈ ఐదు రాసుల జీవితాల్లో పెనుమార్పులు. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పండుగను జరుపుకోనున్నారు. ముందుగా రవియోగం, శుభయోగం ఏర్పడగా అనంతరం సూర్యుడు తన సొంత రాశిలో ప్రవేశించడంతో ఆదిత్య యోగం ఏర్పడనుంది. మరోవైపు కన్యారాశిలో కుజుడు, చంద్రుడు కలిసి ధనయోగాన్ని ఏర్పరచనున్నాడు. అంతేకాదు, కర్కటక రాశిలో బుధుడు, శుక్రుడు కలిసి లక్ష్మీనారాయణ యోగాన్ని ఏర్పరచనున్నారు. అదేవిధంగా గురుడు, చంద్రుడు మధ్యలో గజకేసరి యోగంతో మొత్తం ఆరు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇంతటి శక్తివంతమైన యోగాల వేళ మిథునం, కర్కటకం సహా ఐదు రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఊహించని ఫలితాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సందర్భంగా ganesh chaturthi వేళ ఏ రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి వినాయక చవితి వేళ ఆశించిన మేరకు ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ వ్యాపారం ఊపందుకుంటుంది. మీ పనిలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే మీరు కష్టపడి పని చేయాలి. మీరు ఊహించిన మేరకు మంచి లాభాలను పొందుతారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈరోజు గణేష్ చాలీసా పఠించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. కర్కటక రాశి వారికి ganesh chaturthi వేళ కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఈ సమయంలో ఏర్పడే ఆరు శుభయోగాల వేళ ఈ రాశివారు అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు స్నేహితులు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు ప్రజల నమ్మకాన్ని గెలుచుకునే అవకాశం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ఓం గణ గణపతియే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. సింహరాశి వారు వినాయక చవితి వేళ కొత్త పని ప్రారంభించేందుకు సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులకు మెరుగైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ సేవలలో మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి అన్ని రంగాల్లో సహకారం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. వినాయక చవితి వేళ గణేశుడికి మోదకం సమర్పించడం వల్ల బొజ్జ గణపయ్య అనుగ్రహం లభిస్తుంది. కన్యారాశి వారికి ganesh chaturthi వేళ ఏర్పడే ఆరు శుభయోగాల కారణంగా ఆకస్మిక ధనలాభం కలగనుంది. ఈ సమయంలో ఏర్పడే ధనయోగం వల్ల ఈ రాశి వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు తమకు రావాల్సిన బకాయిలన్నీ రావడంతో చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు, ఈ కాలంలో మీ పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. మీ భౌతిక ఆనందాలు పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త సంబంధాలను ప్రారంభించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది.
గణపతి పండుగ రోజున గంగాజలంతో వినాయకుడికి అభిషేకం చేయాలి. ఇక మకర రాశి వారికి వినాయక చవితి వేళ ఏర్పడే షడ్యోగం వల్ల ఊహించని దానికంటే మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనిలో అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మీరు భాగస్వామ్యంతో కొత్త పనిని కూడా ప్రారంభించవచ్చు. వ్యాపార భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీకు కొత్త సంపాదనకు అవకాశాలు లభిస్తాయి. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. మీకు భావోద్వేగ ఆర్థిక మద్దతు లభిస్తుంది. పిల్లల నుంచి మీకు శుభవార్తలు వినిపిస్తాయి. వినాయక చవితి రోజున గణేష్ చాలీసా పఠించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.